నమస్కారము. నేను ఆదిలాబాద్ జిల్లాలో పుట్టినాను. మా గ్రామము శంకర్గూడ. నేను ఇక్కడ వచ్చిందే ప్రజలకు సహాయం చేయడానికి మరియు ఆర్థిక సహాయం చేయడానికి. అందుకోసమే నేను డిజిటల్ మైక్రో ఫైనాన్స్ని స్థాపించాను. ఇప్పుడు ఆదిలాబాద్లో ఒకటి మరియు ఉట్నూరులో ఒకటి ఆల్రెడీ ప్రారంభం కూడా చేశాము. అందులో మేము అందరికీ లోన్లు ఇస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ చాలా బీద పరిస్థితి ఉంది, ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది. కాబట్టి సిబిల్ స్కోర్ లేకున్నా ఉన్న వాళ్ళకు కూడా మేము లోను ఇస్తాము. నిన్న చెప్పిన ప్రకారము మనము పోలీస్ డిపార్ట్మెంట్లకు, అడ్వకేట్లకు మరియు గవర్నమెంట్ టీచర్లకు, సిఆర్టీ మరియు business loan, personal loan, project loan మరియు అందరికీ మేము లోన్లు ఇస్తున్నాము. ఇంకొకటి ఏంటంటే మనము మీడియా ప్రతినిధికు మరియు ప్రెస్ రిపోర్టర్లకు కూడా లోన్ ఇస్తున్నాము. ఎందుకంటే వాళ్ళు ఎంతో ఎన్ని గ్రామాలు తిరిగి సిటీలలో మొత్తం ఒక ఒక న్యూస్ కవరేజ్ చేసి ఒక మనిషిని వాళ్ళు ఒక ఎదగగలిగే స్థాయికి వరకు చేర్పిస్తారు. కాబట్టి వాళ్ళ గురించి కూడా మేము ఆలోచించి వాళ్లకు జీరో ఇంట్రెస్ట్ తోటే మేము ఆల్రెడీ లోన్ ఇస్తున్నాము. అందుకోసము మీరు అందరూ గమనించాలి. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే నేను ఎలాంటి రాజకీయ పదవులకు ఆశ ఆశించి నేను ఈ పనులు చేస్తలేను. ఎందుకంటే నేను వచ్చిందే సోషల్ సర్వీస్ చేయడానికి. కాబట్టి నేను సోషల్ సర్వీస్లోనే ఉంటాను. ఇక నేను బిజినెస్ మ్యాన్ కూడా, నాకు ఎన్నో బిజినెస్లు ఉన్నాయి. కాబట్టి అందులో నేను బిజీ ఉంటాను. కాబట్టి అది చేసుకుంటా నేను ఎంతో కొంత ఆర్థిక సాయము బీద పరిస్థితి, బీద పూర్ ఫ్యామిలీ వాళ్ళకు నేను చేస్తాను. ఇప్పుడు మీరు ఎందుకంటే అందరు అంటున్నారు, ఈయన ఇంత పని చేస్తుండు, ఇంత సోషల్ వర్క్ చేస్తుండు, ఈయన రాజకీయంలో వస్తాడేమో అని అనుకుంటున్నారు. కానీ అది తప్పు. నేను ఎప్పుడు కూడా నా జీవితంలో రాజకీయంలో నేను రాను. రా మళ్ళీ ఈ సోషల్ సర్వీస్లలోనే నేను నిమగ్నమై ఉంటాను. అందుకోసమే నేను ఆదిలాబాద్ జిల్లాకు వచ్చినాను. ఎందుకంటే ప్రతి స్టేట్లలో మనకు కనబడితే మనం సర్వే చేసిన ప్రకారము ఆదిలాబాద్ జిల్లా బాగా వెనుకబడి ఉన్నది. కాబట్టి ఆ జిల్లాలో ఎంతోమంది పూర్ ఫ్యామిలీ ఉన్నారు. ఎడ్యుకేషన్ పరంగా, తర్వాత హాస్పిటల్ పరంగా, ఆర్థిక ఎకనామికల్ పరంగా వెనుకబడి ఉన్నారు. కాబట్టి వాళ్ళను ఎలా డెవలప్మెంట్ చేయాలో దాని గురించే నేను పనిచేస్తాను. కాబట్టి మీరు కూడా దయచేసి నాకు రాజకీయంలో వస్తారు అది ఇది కామెంట్ చేయకండి. నేను అస్సలు రాను, నా జీవితంలో కూడా రాను. నేను నా సోషల్ వర్కే కంటిన్యూ చేస్తూ ఉంటాను. ఇప్పుడు బిజినెస్ మ్యాన్ రతన్ టాటా కూడా రాజకీయంలో లేడు, కానీ ఆయన సోషల్ సర్వీస్ చేస్తూనే ఉన్నారు కదా. అందుకోసము మీరు కూడా గమనించాలి. నమస్కారం.